వీడు ఏ వర్గం నుంచి, ఏ రిజర్వేషన్ నుంచి, లేకపోతే ఏ కాన్సెప్ట్తో వెళ్ళిండో అక్కడ వీడు చేస్తాడా, లేకపోతే వీడు వీడి పార్టీ అయినా, వీడి విధి విధానం ఏంటిది, దీన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
అయితే వాస్తవంగా సునీల్ గారు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది ఎంపీల చరిత్రను మనం తీసుకుంటే ఇవాళ గుమ్మడి నరసయ్య గారు ఉన్నారు, ఆయన ఒక చరిత్ర. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. పాపం ఎక్కడో మారుమూల ప్రాంతము, ఎక్కువ చదువుకున్న వ్యక్తి కూడా కాదు, అన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచి ఆయన ఒక నైతిక విలువలు, ఆయనకు రాజ్యాంగం గురించి ఎంతవరకు తెలుసు తెలియదు కానీ ప్రశ్నించే తత్వము ప్రశ్నించే తత్వము తెలుసు కనుక ఇలా అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే only five to ten percent ఉన్నారు. ఇవాళ నైంటీ పర్సెంట్ ఈ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, సర్పంచులు అయితే కేవలం వాడు రాజకీయంలో వచ్చేదే సంపాదించుకోవడానికే తప్ప ప్రజలకి చేసింది ఏమీ లేదు, చేస్తున్నది ఏమీ లేదు, చెయ్యబోయేది కూడా ఏమీ లేదు వాస్తవంగా కూడా.
ఈ క్రమంలో ఫస్ట్ మనం ఎస్సీ ఎస్టీ బీసీలలో ముందుగా రాజ్యాంగాన్ని వాడుకొని గెలిచిన ఎవరైనా వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తున్నారు?
వాళ్ళకు సునీల్ గారు సరే ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గం కావచ్చు, ఎస్టీ కావచ్చు, సరే బీసీ సామాజిక వర్గం కావచ్చు, ఇలా జనరల్ ఎవరైనా కానీ ఎవరు గెలిచినా కానీ ఎలా ఉన్నది అని అంటే, అంటే రాజకీయంలోకి ఏ ఉద్దేశంతో వస్తున్నాడు, ఆ కాన్సెప్ట్ ఏ కాంటెంట్ తోటి వస్తున్నాడు, అతను ఏం చేయాలని వస్తున్నాడు అనేది తెలియకుండా వస్తున్నారు. ఎందుకు అక్కడ ఒక అవకాశం వచ్చింది, అక్కడ ఒక అవకాశం వచ్చింది కనుక అతను నిలబెట్టాలి.
అవును,
సరే పార్టీ ఫండ్ అదో ఇదో కొంతమంది ఫండ్స్ వేసుకొని వాడిని గెలిపిస్తున్నారు, వెయ్యి ఓటుకు రెండు వేలు మూడు వేలు ఇచ్చేసి గెలిపిస్తున్నారు.
ఆడు గెలుస్తాడు, సూపర్ సెట్ అవుతాడు.
సూపర్ సెట్ అయిన తర్వాత అతను గెలిచిన తర్వాత ఆటోమేటిక్గా బాస్ కంట్రోల్కి ఇతను వెళ్ళిపోతాడు.
మరి అప్పుడు రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం దఫా దఫాలకు ఒక్కొక్కరికి అవకాశం ఇచ్చి ఆ ఒక్కరిని డెవలప్ చేయడం కోసమా, లేకపోతే ఆ వర్గానికి డెవలప్ చేయడం కోసం వారికి అవకాశం ఇచ్చిందా?
వా వాస్తవంగా రాజ్యాంగం అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఒక్కొక్క వర్గానికి అణచబడ్డ కులాలు ఏవైతే కొన్ని ఉన్నాయో వాళ్ళను డెవలప్మెంట్ చేయాలి, ఈ హైయెస్ట్ కులాలు ఉంటాయి కదా వాళ్ళతో వీళ్ళను సరిసమానంగా చేయాలని ఆయన యొక్క అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఆయన బ్రహ్మాండంగా రా రాయడం జరిగింది. కానీ ఇవాళ రాజ్యాంగము ఇవాళ ఒక్కసారి మనం ఆలోచిస్తే ఎంతమందికి రాజ్యాంగం గురించి తెలుసు, ఎంతమందికి కనీసం మినిమం ఫండమెంటల్స్ మినిమం ఫండమెంటల్స్ కూడా
వాడు తెలియకనే డబ్బు వాడు వాడి రేంజ్ వాడు సంపాదించుకుని పోతాడు, వాడికి తెలియాల్సిన అవసరం ఏముంది వాడికి?
పోతున్నాడు, అప్పుడు మర్చిపోతున్నాడు. ఇప్పుడు నేను అనేది ఏంది అని అంటే రాజకీయంలోకి వచ్చిందే డబ్బు సంపాదించడానికి. కేవలం వాళ్ళు వచ్చేటప్పుడు మాత్రం పాంప్లెంట్స్లలో మీరు ఇది చేస్తాం మేము అది చేస్తామని బ్రహ్మాండంగా అది చేసి ప్రజల్ని మోసం చేస్తున్నారు తప్ప ఈ జనాలు కూడా తెలుసుకోలే వాస్తవంగా.
ఏ లెవెల్ చేయడం
ఇవాళ అమెరికన్ కంట్రీస్ తీసుకుంటే, ఇలా కొన్ని కొన్ని అదర్ కంట్రీస్ని పోల్చుకుంటే ఇవాళ ఒక అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ పోయినా కానీ అతని పెద్ద సెక్యూరిటీ ఉండదు. ఇంకా వేరే రాష్ట్రాలలో
సార్? ఇప్పుడు మనం ఏమంటున్నామంట అంటే మనం కొంచెం దయచేసి ఎలక్షన్ టైంలో ఇంటర్వ్యూ కుదిస్తాం రిక్వెస్ట్. ఏమంటున్నా అంటే ఏ రిజర్వేషన్లు వాళ్ళు వాళ్ళు వస్తారో వాళ్ళు నిజంగా రిజర్వేషన్ యొక్క ఉద్దేశాలను వాళ్ళు అమలు చేయాలంటే వాళ్ళు ఆ వర్గానికి ఏం చేయాల్సిన అవసరం ఉంది ఇందులో?
ఆ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి అందులో ఉన్నటువంటి కొన్ని సమస్యలు, బాధలు ఇవన్నీ తెలిసి ఉంటాయి కనుకనే వాళ్ళకి ఇంత రిజర్వేషన్ ఆ సామాజిక ఎస్సీ నుంచి ఇంతమంది, బీసీ నుంచి ఇంతమంది అని పెట్టడం జరిగింది. అది ఇక్కడ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి ఫెయిల్యూర్ అవుతుంది. ఏదైతే ఇక్కడ ఫెయిల్యూర్ అవుతుందో వాళ్ళకు అవకాశం అవుతుంది. వాడు గెలిచిన తర్వాత ఈ సామాజికం లేదు, వాడు అసలు ఏ ప్రాపర్ నేను ఏ కులం నుంచి వచ్చినా అనేది వాడు మర్చిపోతున్నాడు. కేవలం ఏ ఏ కాంటాక్ట్ దగ్గరికి వెళ్తే ఎన్ని లక్షలు సంపాదించవచ్చు, ఏ ఎవడు ఎంత కమిషన్ నాకు ఇస్తాడు అనేది ఆలోచన తప్ప, వాడు ఒక పది తరాల వరకు ఎట్లా సంపాదించాలనే ఆలోచన తప్ప వాడికి సమాజానికి నేను చేయాలనే ఆలోచన మాత్రం ఈ ప్రస్తుత రోజుల్లో ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా వాస్తవంగా లేదన్న అభిప్రాయం.
ఇప్పుడు దాని ఇదివరకు సాధించిన వాళ్ళు, అవకాశం వచ్చిన వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు అవకాశం వచ్చిన వాళ్ళు ఏం చేశారు, ఏం చేయాల్సిన అవసరం ఉంది?
సరే, మీరు అన్నట్టు ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి